జగిత్యాల పెద్దపల్లి జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పర్యటించనున్నారు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మంత్రుల పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ విజయభాస్కర్.
ఉదయం వేళ బేగంపేట నుండి బయలుదేరేటువంటి డిప్యూటీ సీఎం తో పాటు శ్రీధర్ బాబు ఇద్దరు కూడా ఇద్దరు మంత్రుల పర్యటన పెద్దపల్లి అదేవిధంగా జగిత్యాల జిల్లాలో కొనసాగుతుంది. నేరుగా ఆ హెలీప్యాడ్ ను వచ్చినటువంటి వారు మేడారంలో ల్యాండింగ్ రకాల ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం భట్టితో పాటు మంత్రి శ్రీధర్ బాబు ఇద్దరు పర్యటనలు కూడా ఉన్నాయి. ఇక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడంతో పాటు అధికారులకు సంబంధించి ఆ రివ్యూ నిర్వహించనున్నారు. ముఖ్యంగా అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడికి వచ్చారు. ముఖ్యంగా సాగునీటికి సంబంధించి అదేవిధంగా ఆ మేడారం వద్ద ఏర్పాటు చేయనున్నటువంటి కేవీ సబ్ స్టేషన్ కి సంబంధించి అధికారులతో రివ్యూ నిర్వహించనున్నారు. అనంతరం అక్కడే దాదాపు అంటే రెండు చోట్ల కేవీ సబ్ స్టేషన్లకు ప్రారంభం శంకుస్థాపన చేయనున్నారు. శంకుస్థాపన అనంతరం కూడా స్థానికంగా పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. ఆ మీటింగ్లలో పాల్గొన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇటు మేడిగడ్డ అనేక ఇష్యూస్ కూడా పెట్టుకున్నటువంటి మేడిగడ్డ, అన్నారం సుందిళ్లకు సంబంధించి అవంతా కూడా ఎస్ఆర్ఎస్పికి వస్తుంది వాటర్. ఆ ఎస్ఆర్ఎస్పి నుంచి మేడారం నుంచి ఇటు మిడ్మానేరుకు వస్తున్నటువంటి తరుణంలో దానికి సంబంధించి పబ్లిక్ మీటింగ్ లో కూడా పాల్గొనున్నారు. ఇక రాబోయే రోజుల్లో సాగునీటి రంగానికి సంబంధించి వ్యవసాయం, అదేవిధంగా వ్యవసాయేతరులకు సంబంధించినటువంటి నీటికి సంబంధించినటువంటి ఇష్యూ పైన కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఇటు అధికారులతోటి అధికార యంత్రాంగంతో కూడా ముందస్తుగా మీటింగ్ ఏర్పాటు చేయనున్నారు. మీటింగ్ అయినటువంటి అనంతరం అక్కడే శంకుస్థాపనలు, అదేవిధంగా పలు అభివృద్ధి ప్రారంభోత్సవాలు ఉన్నాయి. అనంతరం మార్కెట్ కమిటీలకు సంబంధించినటువంటి చైర్మన్ ఎన్నికలకు సంబంధించి ప్రమాణ స్వీకారంలో కూడా పాల్గొన్నారు. అనంతరం పబ్లిక్ మీటింగ్ లో పాల్గొన్నటువంటి అనంతరం మొత్తం రివ్యూలన్నీ కంప్లీట్ అయినటువంటి అనంతరం సాయంత్రం వేళ తిరిగి హెలిప్యాడ్ ద్వారా బేగంపేటను వెళ్ళనున్నారు. దీనికి సంబంధించి అధికార యంత్రాంగంతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నాయి. ఎందుకంటే జిల్లా మంత్రిగా ఉన్నటువంటి ఇటు శ్రీధర్ బాబు అనుకున్నా, అదేవిధంగా మొదటిసారి వస్తున్నటువంటి తరుణంలో గతంలో పాదయాత్ర ఎన్నికల ముందస్తు పాదయాత్ర చేసినటువంటి తరుణంలో భట్టి విక్రమార్క అంటే డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క ఈ మొత్తం కూడా పాదయాత్ర చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వం రాగానే వచ్చినటువంటి తరుణంలో నేరుగా ఇటు ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత నేరుగా రైతులను కలుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇక ఈ తరుణంలోనే డిప్యూటీ సీఎం పర్యటన అయితే ఆసక్తి నెలకొంది. దీనికి సంబంధించి ఇప్పటికే రైతులకు సంబంధించినటువంటి వాటిపైన ఇప్పటికే చర్చలు కొనసాగనుంది. అనంతరం పబ్లిక్ మీటింగ్ లో ఏం మాట్లాడతారనేటువంటి ఒక ఆసక్తి అయితే ఉంది. దీనికి సంబంధించి అధికార యంత్రాంగం ప్రధానంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే నెలకొన్నాయి.
Right, thank you Vijayabhaskar.